University is a great university, lot of institutions which are of international repute in this university. The university's contribution to agriculture is phenomenal. It is beyond description. I request you to not to leave even 1 inch of land, and it's not going to stop with the building of High Court. My request is you all should write a letter, open letter to Honorable Chief Justice of Telangana High Court, and we will also write a letter to Telangana High Court Chief Justice to stop the construction of this land, this High Court building. So we are not against the construction of High Court, but go to a different place where there are no plants. Go to a different place where there is sufficient space, where there is no destruction of trees. But why are you coming to such a fertile university where there are lakhs of flora and fauna which are living in beautiful harmony? So ఈ యూనివర్సిటీ అనేది ఒక గొప్ప లంగ్ స్పేస్ అని ఇంతకుముందు చెప్పారు. Yes, it is true. Hyderabad సిటీలో 35 డిగ్రీల టెంపరేచర్ ఉంటే ఈ యూనివర్సిటీలో 33 డిగ్రీల టెంపరేచర్ ఉంటది. ఇది వాస్తవం. మీరు చూడండి ఢిల్లీలో మీరు ఎప్పుడైనా, సో ఢిల్లీ నడిబొడ్డున పూసా ఇన్స్టిట్యూట్ ఉంటది, అది కూడా వేల ఎకరాల్లో ఉంటది. ఒక్క ఇంచు భూమి కూడా ఢిల్లీ యూనివర్సిటీ, ఢిల్లీ ప్రభుత్వం దాని నుంచి గుంజుకోలేకపోయింది. అంటే ఆ విద్యా వ్యవస్థకు, ఆ యూనివర్సిటీకి ఆ ప్రాంతాలు ఇచ్చిన, ఆ ప్రభుత్వాలు ఇచ్చిన గౌరవం అదనమాట. అందుకొరకే నేను ఇవాళ తెలంగాణ ప్రభుత్వాన్ని కూడా రిక్వెస్ట్ చేస్తున్నా, అయ్యా ఈ రోజు మరి గత ప్రభుత్వం చేసిన తప్పులు మీరు చేయరనే తెలంగాణ ప్రజలు మీకు ఓటేసిండ్రు. కానీ మళ్ళీ మీరు వాళ్ళు చేసిన తప్పులే చేసి ఆనాడు కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే ఉస్మానియా యూనివర్సిటీ భూములు గుంజుకుంటానంటే యూనివర్సిటీ విద్యార్థులందరూ కూడా ఆర్ట్స్ కాలేజ్ ముందరికి వచ్చి తార్నాక చౌరస్తకు వచ్చి ధర్నా చేసిండ్రు శాంతియుతంగా. ఈ రోజు మళ్ళీ మీరు హైకోర్టు బిల్డింగ్ కడతామని చెప్పి ఇదే యూనివర్సిటీలో 100 ఎకరాల భూములను గుంజుకుంటున్నారు. రేపు ఈ 100 ఎకరాలతో పోదు, ఒక్కొక్క ఎకరాన్ని కూడా చాలా క్లియర్ గా ఏదైతే పెస్టెడ్ గ్రూప్ ఇచ్చిందో ఆ విధంగా అన్ని గ్రూప్లకు తీసుకొని మిమ్మల్ని అందరినీ కూడా భయపెట్టించి జైళ్ళలో పంపించి మీ కెరియర్స్ నాశనం చేసే పరిస్థితి ఉంటది. కాబట్టి ఈ రోజు మీరు ఏం చేసినా శాంతియుతంగా చేయాలి, చట్టబద్ధంగా చేయాలి. కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు భూమి విషయంలో కాంప్రమైజ్ కావద్దని చెప్తూ మరి మీ అందరికి కూడా నిరంతరం మరి మీ అందరికి కూడా సపోర్ట్ గా ఉంటుందని చెప్తూ, బహుజన్ సమాజ్ పార్టీ అంటేనే విద్య కోసం వచ్చిన పార్టీ. తొమ్మిది మీ దగ్గర ఒక పిహెచ్డి స్కాలర్షిప్ మేము ఇచ్చిన భరోసాలో తెలంగాణలో బాధను, ఇందులో ఉండే మూగ జీవాల బాధనంతా కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి ఈ యూనివర్సిటీ యొక్క ప్రెస్టేజ్ ను మరి కాపాడుతామని చెప్పి మీ అందరికి కూడా మరి చెప్తే ఇంత చక్కటి అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు చెప్తూ, మరి రాబోయే రోజుల్లో మీ లోపల నుండే గొప్ప గొప్ప సైంటిస్టులు రావాలి. మరి మీరు సాంబా మసూరి అనే ఒక గొప్ప వంగడాన్ని తెలంగాణ ప్రజలకు మరి ఆంధ్ర ప్రజలకు ఇచ్చినట్టే నాకు చాలా చాలా ఆనందంగా ఉన్నది. రాబోయే రోజుల్లో మనము బహుళ జాతి కంపెనీల మీద ఆధారపడకుండానే, ఇక్కడ రైతుల మీద అప్పుల భారం పడకుండానే, మరి రైతులు పండించిన విలువైన పంట మరి ఈ క్రిముల బారిన పడకుండానే, రోగాల బారిన పడకుండానే, వ్యాధుల బారిన పడకుండానే మీరందరూ కూడా ఇదే యూనివర్సిటీలో గొప్ప రీసెర్చ్ చేసి గొప్ప గొప్ప సైంటిస్టులుగా మారి తెలంగాణ గర్వపడేలా చేస్తారని చెప్పి కోరుకుంటూ ఇంత చక్కగా
మెల్లగా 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 మెల్లగా, స్లోగా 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 రండి. రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి. కిసాన్, జై కిసాన్, justice, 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 nation power, nation power. జై కిసాన్, justice. We want justice, justice, justice. Save agriculture! Save agriculture! We want justice! Justice! Justice!